తెలంగాణలో ఎక్కడ చూసినా వైన్ షాప్స్ కనబడుతున్నాయి. నేను ఒకప్పుడు మల్లారెడ్డి కాలేజ్లో చదువుకున్నాను. అక్కడ మైసమ్మ కూడా దగ్గరలోనే ఉంటుంది, దుండిగల్ అనుకుంటా. ఇంకా చుట్టూ ప్రాంతాలు అక్కడ ఎక్కడ చూసినా వైన్స్ అమ్ముతున్నారు. స్టూడెంట్స్ అయితే తాగుతున్నారు, తాగుతారు, ప్రతి బర్త్డేలకి తాగుతారని చెప్పుకోవచ్చు. ఏదైనా ఫెస్టివల్ హాలిడేస్కి వెళ్ళినా కూడా వాళ్ళు తాగి వస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా తాగుతారు. బర్త్డేలు అంటే తాగడం, తినడం. తినడం వరకు ఓకే, మనిషి అన్నాక తినాలి. తాగొద్దండి సిగరెట్, తాగొద్దండి మందు అని చెప్తారు సినిమా వేసేటప్పుడు. కానీ ఇక్కడ తాగుతూనే ఉన్నారు, స్మోక్ చేస్తూనే ఉన్నారు. ఈ తాగుడు, స్మోక్ చేసే వాళ్ళే డ్రగ్స్, గాంజా మరియు ఇవి అలవాటు అవుతున్నాయి వీళ్ళకే. ఇప్పుడు మీరు పబ్లో చూస్తే డ్రగ్స్ దొరికారు, సిగరెట్ తాగే వాళ్ళు చూస్తే గాంజా కొడుతూ దొరికారు అని ఉంటుంది. ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి. ఇవన్నీ ఉన్న వాళ్ళు కొద్దిగా వేరే విధంగా కూడా ఇబ్బంది పడతారని చెప్పుకోవచ్చు. ఇది మన చేతుల్లోనే ఉంది, మనమే మానేయాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ గవర్నమెంటు ఎంతో పైసలు వస్తాయంట, అందుకే సిగరెట్ ముఖ్యంగా మందులో ఎక్కువ వస్తుంది, తర్వాత పెట్రోల్లో ఎక్కువగా వస్తుంది. మందు ఓపెన్ స్టేట్మెంట్ అందరికి తెలుసు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసి ఏదన్నా వైన్స్ తాగుతారు, ఏం కాదు, ఖర్చు పెట్టిస్తారు. ఇక్కడ మామూలు మనుషులు ఉన్నారు, వాళ్ళు పైసలు ఖర్చు పెడితే చాలా ఇబ్బంది అవుతుంది. వేలల్లో తాగుతారు. ఏదైనా జాతర వచ్చినా, ఇంకా ఏదైనా ఫంక్షన్లకి, ఫెస్టివల్లకి ఇక్కడ ఊర్లలో ముఖ్యంగా గద్వాల్, రాయచూర్, కర్నూలు సైడు మందు ఎక్కువగా తాగుతున్నారు. కర్నూలులో యాక్సిడెంట్ అయింది, బస్సు యాక్సిడెంట్. ఆ పిల్లగాడు మందు తాగాడు. ఇక్కడ డ్రైవర్ది కూడా, బస్ డ్రైవర్ది బస్సు కండిషన్ కూడా తప్పు ఉంది. కానీ ఇక్కడ మందు తాగిన వ్యక్తి బైక్ నడిపాడు. ఆ గుద్దుకోవడం వల్ల బస్సు, బైక్ మనిషి కొందరు బతికారు. ఇంకా ఈడ చూస్తే నర్సింగ్ కాలేజ్ గద్వాల్లో ఆడ మందు తాగి బొలెరో నడుపుకుంటూ వచ్చాడు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర గుద్దారని చెప్పుకోవచ్చు ఆడ పిల్లలని. ఇంకా వేరే వాళ్ళు కూడా నన్ను కలుస్తుంటారు, వాళ్ళు కూడా ఇదే చెప్పారు, నేను తాగడం వల్ల నాకు ఇదయింది, అదయింది, కింద పడ్డాను.
ఇట్లా ఉన్నాయి. కానీ మానేయట్లేదు. మందు మానేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్తారు, మందు తాగకండి, సిగరెట్ తాగకండి అని. స్పోర్ట్స్ పర్సన్లకైతే విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు మందు తాగరు, సిగరెట్ తాగరని చెప్పుకోవచ్చు. అంత స్ట్రిక్ట్ కండిషన్లో ఉంటారు. ఇక్కడ గవర్నమెంట్ అలో చేస్తుంది మందు తాగండి అని. మందు తాగి వెళ్తే పట్టుకుంటారు రోడ్లపైన. ఇంటికాడ తాగాలి, ఇంటికాడ తాగినా తాగకూడదు, కొద్దిగా తాగినా ప్రమాదమే అంట. ఇప్పుడు మనం పీల్చుకున్న గాలే స్వచ్ఛంగా లేదు, అది అందరికి తెలుసు. అయినా ఇంకా మనకు వద్దు ఎంజాయ్. అది తాగితే మందు, సిగరెట్, డ్రగ్స్, గాంజా మత్తు మత్తు ఎక్కుతుంది. అది ఒక రిలీఫ్. అంటే ఏదైనా భయము, ఏదైనా బాధ, మందు తాగాల, సిగరెట్ తాగాల ఇట్లా అనుకుంటారు. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మనం పాడైపోయి చనిపోతే ఏమేమి వస్తాయో చెప్తాను. మందు తాగితే, సిగరెట్ తాగితే, కొద్దిగా తాగినా ఎక్కువ తాగినా పక్కా ఇక్కడైతే ఉంది. ఏమనంటే మేము చనిపోలే కదా అని అనకండి. ఇక్కడ జరిగినాక మీరు బాధపడకండి. చాలామంది తెలిసిన వాళ్ళు మందు తాగి తాగి చనిపోయారు. ఏమైందంటే నేను చెప్తాను. ఇక్కడ మందు తాగడం వల్ల, సిగరెట్ తాగడం వల్ల, మందు ముఖ్యంగా హార్ట్ అటాక్, హార్ట్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయి. సిగరెట్ లంగ్ క్యాన్సర్, లివర్, ఇవన్నీ జబ్బులు పాడైపోతే మన బాడీలో పార్ట్స్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక మిషన్లు మనకి లోపల. ఈ మిషన్లు చెడిపోతే మనం ఇబ్బంది పడతాం. మనం చనిపోతే మన ఫ్యామిలీ కూడా రోడ్ పైన పడుతుంది. చిన్న చిన్న వ్యక్తులు మందు తాగి, ఇప్పుడు పోలీసులు కానీ వీళ్ళు కానీ మందు తాగొద్దండి, అది కాదండి అని చెప్తారు. వాళ్ళు చెప్పినట్టు వినండి. ఇక్కడ చాలా వరకు పెద్ద పెద్ద వాళ్ళు, హై లెవెల్లో ఉన్న వాళ్ళు కొద్దిగా చూస్తున్నారు ఈ ఇష్యూని కంట్రోల్ చేయాలని. ఇవి అన్నీ పక్కకు పెట్టి ఏదైనా గోల్ పెట్టుకుంటే బాగుంటుంది. ఏదైనా కలలు ఉంటే నేను మూవీ తీయాలి, మూవీ తీయాలి, ఓకే మూవీ తీయాలి, దానిపైన ఆలోచించాలి. నేను పోలీస్ కావాలి, పోలీస్ కావాలని ఆలోచించాలి. నేను కలెక్టర్ కావాలి, కలెక్టర్ కావాలని, నేను లీడర్ కావాలి, లీడర్ కావాలని ఆలోచించాలి. నేను పైసలు సంపాయాలి, పైసలు సంపాయాలని ఆలోచించాలి. నేను పండియాలి, పండియాలని ఆలోచించాలి. నేను దునియాలోనే కోటీశ్వరుని కావాలి, దాని గురించి ఆలోచించాలి. ఇవన్నీ ఎవరు చెప్పరు. నేను ఇంకా క్లియర్గా చెప్తున్నాను, వేరే వాళ్ళు కూడా చెప్పారు, సారీ. ఇక్కడైతే మనం కింద పడితే మన ఫ్యామిలీ కింద పడిపోతుంది, మనల్ని నమ్ముకున్న వాళ్ళు కింద పడిపోతారు. కాబట్టి మందు సిగరెట్ తాగకండి. మనం ఇబ్బంది పడి చనిపోతే మన ఇంట్లో వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు? ఒకసారి ఆలోచించండి. మనం రోడ్డు పైన పోయితే వస్తామో రామో కూడా తెలియదు. ఎందుకంటే యాక్సిడెంట్లు అలా అవుతున్నాయి, తప్పు లేని వాళ్ళని కూడా గుద్దిపోతున్నారు. కాబట్టి మందు, సిగరెట్, డ్రగ్స్, గాంజా ఇవి తాగకండి. ఒక లక్ష్యం అంటూ పెట్టుకోండి. ఎంత దూరం వెళ్తే అంత దూరం.